అస్సలాము అలైకుం my family, అందరికీ నమస్తే. Welcome to S S B world of nature. ఈరోజైతే నేను దమ్కీ సేమియా అయితే చేయబోతున్నాను. చాలా రోజులుందనమాట చేసి, ఇంకా పాప కూడా వచ్చింది కదా, తను టూ డేస్ ఉండిద్ది, తను కూడా తినిద్దని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కిలో అయితే సేమియాలు అయితే తీసుకున్నాను. ఇవి సన్న సేమియాలు అనమాట. ఆల్రెడీ ఇవి కొంచెం ఫ్రై చేసే ఉంటే అయినా సరే నేను కొంచెం ఫ్రై చేస్తాను, ఇంకా నెయ్యి అయితే వేసి. ఇంకా నేను ఎప్పుడు చేసినా సరే లావు సేమియాలతోనే చేస్తాను, వ్యామినో సేమియాలు అయితే. ఇంక ఈసారి అయితే వీటితో ట్రై చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇంకా హాఫ్ కిలో తీసుకున్నాను కదా, టూ టైమ్స్ లాగా ఫ్రై చేస్తున్నాను నెయ్యి అయితే వేసి. ఇక్కడైతే కొన్ని అయితే ఫ్రై చేస్తున్నాను చూడండి, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసి ఇప్పుడు పక్కనైతే పెట్టేద్దాం. ఇంకా తర్వాత మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసి మిగతావి కూడా ఫ్రై అయితే చేస్తున్నాను. చూడండి మనం ఫ్రై చేసినవి ఎలా ఉన్నాయి కలరు, ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే ఉన్నాయి కదా. ఇంకా ఇవి కూడా ఫ్రై అయితే చేస్తున్నాను. మొత్తం ఫ్రై చేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి అయితే వేస్తున్నాను. నేను సేమియాలు ఎప్పుడు చేసినా సరే నెయ్యితోనే చేస్తాను, ఆయిల్ అస్సలు యూస్ చేయను. ఇక్కడ వచ్చేసి చూడండి నెయ్యి అయితే ఇంకా వేడెక్కింది కదా. ఇప్పుడు ఇందులో లవంగా చెక్క అయితే వేసాను. ఆ తర్వాత జీడిపప్పు కూడా వేసేసాను. ఇంకా జీడిపప్పు అనేది ఇంకా మన కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. మనం లాస్ట్లో అయినా వేసుకోవచ్చు అనమాట జీడిపప్పు అనేది. ఇంకా నేనైతే తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇంకా ఫస్టే వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మనం హాఫ్ కిలో సేమియాలు తీసుకున్నాం కదా, ఒక లీటర్ వరకు పాలైనా నీళ్ళైనా తీసుకోవాలి. నేను వచ్చేసి అర లీటర్ పాలు అలాగే అర లీటర్ నీళ్ళు అయితే తీసుకున్నాను. ఇంక ఇవి మంచిగా మరిగే వరకు ఇలా పెట్టేసుకోవాలి. చూడండి మరుగుతున్నాయి కదా. ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాలు అయితే వేసేసుకోవాలి. మనకి సేమియా అనేది త్వరగా ఉడికిపోద్ది అనమాట, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇంకా ఇలా పాలలో బాగా మునిగే వరకు ఇలా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలకి మనకి చక్కగా సేమియా అనేది ఉడికిపోయిద్ది. ఇలా మనం చేత్తో పట్టుకుంటే తెలిసిద్ది అనమాట. ఇప్పుడైతే ఇందులో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి హాఫ్ కిలో సేమియాలకు వచ్చేసి ఒక కిలో వేసి ఇంకొక పావు కిలో అయితే వేసాను అనమాట మొత్తం చక్కెర అనేది. ఇంకా మనం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా ఇంకా షేర్ చేస్తాను చేసి అయితే మీకు. ఇంకా షుగర్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే. ఇంకా మనం లావు సేమియాలు తీసుకుంటే కిలో సేమియాలకి రెండు కిలోల చక్కెర అయితే సరిపోయిద్ది. ఇవి సన్నవి కదా, కొంచెం షుగర్ ఎక్కువగా పట్టిద్ది, అందుకోసం కొంచెం ఎక్కువగా వేసాను. మరీ అంత స్వీట్గా అయితే చేయలేదు. మరీ ఎక్కువగా స్వీట్గా తినే వాళ్ళైతే ఇంకో పావు కిలో వేసుకోవచ్చు. అంటే హాఫ్ కిలోకి వచ్చి ఇంకా ఒకటిన్నర కిలో చక్కెర అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి ఇందాక డ్రైగా ఉంది కదా, మనం చక్కెర వేసిన తర్వాత ఇలా ఇలా అయిందనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకో తెలీదు, ఇంకా దమ్కి సేమియా అన్న అన్న తర్వాత ఇంకా ఫుడ్ కలర్ యూజ్ చేయకపోతే నాకు అసలు చేసినట్టే ఉండదనమాట, అలా అలవాటు అయిపోయింది. ఇంకా కొద్దిగా వేసాను, మరి ఎక్కువగా ఏమీ వేయలేదు. ఇంకా తర్వాత ఇందులో ఒక నాలుగు ఇలాచి అయితే దంచేసి ఇలా వేసేసాను. ఇలా ఒకసారి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను. మరి ఎక్కువగా కలపను అనమాట, మళ్ళీ కలిపేస్తే మరీ సంగటిలాగా అయిపోద్ది ఒకదానికి అతుక్కొని. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను సిమ్లో పెట్టి. ఇంకా చూడండి నేనైతే దమ్ అయిపోయింది, ఇంకా చల్లారిపోయింది అనమాట. ఆ తర్వాత ఇంకా చూపిస్తున్నాను. మనకు పైకి అలా డ్రైగా అనిపిస్తుంది, కానీ ఇలా కదులుతుంటే చూడండి లోపల జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. ఇంకా సేమియా అనేది చాలా చక్కగా అయితే వచ్చింది, పొడి పొడిలాడుతూ అయితే.
ఇంకా చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేనైతే ఇంకా మా పాపకైతే పెట్టిస్తున్నాను అనమాట. చక్కగా ఉన్నాయి, ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా చక్కగా అయితే వచ్చినాయి. మనకు షుగర్ కూడా మరీ ఎక్కువగా ఏం లేదనమాట, చక్కగా ఉంది. మీకు కూడా నచ్చింది ఆ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.